ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Hi friends, welcome back to our channel. So అందరికీ అయితే ముందుగా దీపావళి శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాలైన రెండు తెలుగు రాష్ట్రాలకైనా ప్రజలందరికీ అండ్ మన రైతులందరికీ దీపావళి సంవత్సర శుభాకాంక్షలు. సో మనమైతే ఈరోజు ఆఫ్లైన్లోని పత్తి ధరలు తెలుసుకున్నాము. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం తెలుసుకునే ధరలన్నీ రాష్ట్రాల వారీగా పత్తి ధరలు రైతన్నలు గమనించుకోవాలి. సో మనం ముందుగా అయితే గుజరాత్ రాష్ట్రంలో కింటం కనిష్ట ధర వచ్చి ఐదు వేలు, గరిష్ట క్వింటల్ ధర వచ్చి ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి ఆరు వేల ఐదు వందలు, గరిష్టంగా క్వింటల్ ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఒక్క వంద. అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉన్నది. ఒడిశా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయి. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల నాలుగు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయి. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయి, మరి గరిష్టంగా పత్తి ధర వచ్చి క్వింటల్కి ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయి ఉన్నది. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందలు, గరిష్టంగా ఏడు వేల ఆరు వందల రెండు రూపాయలు ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల అరవై రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక ఒక రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉన్నది. సో మేము చెప్పే ధరలన్నీ ఆఫ్లైన్ మార్కెట్లోని పత్తి ధరలు. సో రైతన్నలు గమనించుకోవాలి. సో మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు రైతన్నలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.